చాలా క్లుప్తంగా నేను రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడబోతున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్, భారత జాతీయ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతా ఉంది. 175 సీట్లకు గాను దాదాపు 130 సీట్లు రావడం ఖాయం కాంగ్రెస్ పార్టీకి. 25 లోక్సభ స్థానాల్లో దాదాపు 20 సీట్లు రావడం ఖాయం. కారణం ఏంటి? ప్రజల్లో సడన్గా మార్పు కనిపిస్తా ఉంది. సడన్గా, ఈ మధ్యలో లేదు, సడన్గా కనిపిస్తా ఉంది. కళ్ళల్లో నీళ్లు వస్తున్నాయి మాట్లాడేటప్పుడు వాళ్ళు. నేను అడిగాను దాదాపుగా చాలా దగ్గరలో, ఇది ఒక్క తిరుపతి కాదు, ఇచ్చాపురం నుంచి చిత్తూరు వరకు చాలా దగ్గరలో అడిగాను, ఏమి ఇంత మార్పు వచ్చింది అని అంటే వాళ్ళు స్పష్టంగా చెప్పుకొచ్చారు, మాకు కాంగ్రెస్ ప్రభుత్వం కావాలి అని. నేను అడిగాను వాళ్ళని, ఏమి ఈ ప్రభుత్వం ఏమి అని అంటే, మేము ఆశించింది దొరకలేదు, మేము అభివృద్ధి కాలేదు, మేము కోరుకున్నది ఇళ్ళు, మేము కోరుకున్నది మా బిడ్డలకు ఉద్యోగాలు, మేము కోరుకున్నది మరి తహసీల్దార్ ఆఫీసు, పోలీస్ స్టేషన్ పోతే ఆదరణ, ఇది కోల్పోయాము గత 10 సంవత్సరాలుగా అని వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు. నేను నిన్న మొన్నటిదాకా అనుకున్నాను, ఈ పోటీ మరి ప్రాంతీయ పార్టీల మధ్య ఉందేమోనని. ప్రాంతీయ పార్టీల మధ్య లేదు, చాలా భిన్నంగా ఉంది ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఖచ్చితంగా 130 స్థానాలకు తక్కువ లేకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ఖాయం, ఖాయం, ఖాయం. మరి 1978 పరిస్థితులు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిపిస్తా ఉన్నాయి. ఆ రోజు పరిస్థితులు, ఈ రోజు పరిస్థితులు రెండు నేను చూశాను. 78లో చంద్రబాబు చంద్రగిరి నుంచి పోటీ చేసిన రోజు ఈ రోజు కనిపిస్తా ఉంది. నేను చాలాసార్లు చెప్పడం జరిగింది. 1994లో అసెంబ్లీ ఎన్నికలు జరిగే ముందు పివి నరసింహారావు గారు నన్ను అడిగారు, ఎన్ని సీట్లు వస్తాయి 294 కంటే నేను చెప్పాను 23 వస్తాయని చెప్పాను, 26 వచ్చాయి. 1996లో నన్ను అడిగాడు, నాకు టికెట్ ఇవ్వకుండా పిలిచి, రోసయ్య ద్వారా పిలిచి ప్రధానమంత్రి గారు పద్మావతి గెస్ట్ హౌస్లో నన్ను అడిగారు, ఎన్ని వస్తాయి సాధారణ ఎన్నికల్లోనంటే నేను చెప్పాను ఆయనకి 130 సీట్లు వస్తాయని. 130 సీట్లు కాదు, 132 వచ్చాయి 1996లో కాంగ్రెస్ పార్టీకి. 2000 సంవత్సరంలో అనుకుంటాను, నన్ను నేను చెప్పకూడదు మరి చెప్తున్నా, రామోజీరావు గారు అడిగారు నన్ను ఉత్తరప్రదేశ్లో ఎన్ని సీట్లు వస్తాయని అంటే నేను చెప్పాను ఆయనకు 202 వస్తాయని చెప్పాను. 203 సీట్లు వచ్చాయి ఆ రోజు. మరి ఆయన చెప్పాడు, ఎన్ రామ్ కూడా చెప్పలేకపోయినా నువ్వు ఎట్ట చెప్పావంటే చెప్పాను అని చెప్పాను. నాకు ప్రజానాడి తెలుసు కాబట్టి, అర్థం చేసుకున్నాను కాబట్టి. ఈరోజు నేను ఒక్క విషయాన్ని గురించి, కాపుల గురించి చెప్పదలుచుకున్నాను. కాపులు ముఖ్యమంత్రి కావాలి అని కోరుకుంటున్నారు. ఇది సమయం. కాపు ముఖ్యమంత్రి కావాలంటే ఇది చాలా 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 పవిత్రమైనటువంటి సమయం. దీన్ని వేస్ట్ చేయకూడదని తెలియజేస్తూ చిరంజీవి గారిని నేను తిరుపతి అసెంబ్లీ స్థానాన్ని నుంచి పోటీ చేయమని నేను ఆయన్ని అడుగుతున్నాను మీ ద్వారా. తప్పకుండా ఆయన గెలుస్తాడు. కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన పోటీ చేస్తే గెలవడం కనీసం 50,000 ఓట్లు తక్కువ లేకుండా నేను ఇక్కడ ఉండి ఆయన తిరగాల్సిన పని కూడా లేదు. నామినేషన్ వేసి వెళ్ళిపోతే ఆయన గెలవడం ఖాయం. గెలిచిన తర్వాత ఆయన ముఖ్యమంత్రిని కూడా చేయడం ఖాయం అని నేను తెలియజేస్తున్నాను. చిరంజీవిని నేను ఆహ్వానిస్తున్నాను. సినిమాల్లో తిరుగుండొచ్చు, ఏమైనా చేయొచ్చు, కానీ ఇది రాజకీయంగా చాలా ముఖ్యమైన సమయం. రాబోయేటువంటి నెల రోజుల్లో చిరంజీవి గారిని నేను హృదయపూర్వకంగా తల వంచి నేను తెలియజేస్తున్నాను. చిరంజీవి గారిని తిరుపతి నుంచి అసెంబ్లీకి పోటీ చేయమని, ముఖ్యమంత్రి అవడం ఖాయమని తెలియజేస్తున్నాను. కాపులు నిర్ణయం తీసుకోవచ్చు. కాపులు ఏ విధమైనటువంటి నిర్ణయమైనా తీసుకోవచ్చు. ఇది మహత్ భాగ్యం, మహత్కరమైనటువంటి సమయం. ఈ సమయం కాపులు తప్పితే మళ్ళా ఇక 10-20 ఏళ్ళు లోపల రాకపోవచ్చు అని తెలియజేస్తున్నాను. చిరంజీవి గారిని పోటీ చేయమంటూ కాకినాడ నుంచి సీతారాం ఏచూరిని పోటీ చేయమని నేను అడుగుతున్నాను. ఒకసారి మాట్లాడాను ఆయనతో. కాకినాడ లోక్సభ నుంచి సీతారాం ఏచూరి గారిని పోటీ చేయమని మీ ద్వారా నేను అడుగుతున్నాను.
మరి అంతేకాకుండా నారాయణ గారు, సిపిఐలో ఉన్న నారాయణని నగిరి అసెంబ్లీ నియోజకవర్గానికి పోటీ చేయమని నేను అడుగుతున్నాను. వాళ్ళు అవుననొచ్చు కావనొచ్చు, నేను పత్రికా మూలకంగా మిమ్మల్ని అందరినీ వాళ్ళకి తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం, ఖాయం, ఖాయం. ప్రజల్లో గొప్ప మార్పు కనిపిస్తా ఉంది. అంతకుముందు లేదు, సడన్ గా ఎందుకు వచ్చిందో అని మరి ఇందిరాగాంధీ, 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 ఇందిరాగాంధీ అంటున్నారు. ఇందిరమ్మ రాజ్యం కావాలంటున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు ప్రజలు. చాలా మంది గమనించటం లేదు, ఆకాశం చూసి మాట్లాడుతున్నారు. హైదరాబాద్లో కూర్చొని ఫలానా పార్టీకి ఇన్ని సీట్లు వస్తాయి, అన్ని సీట్లు వస్తాయి అని చెప్తున్నారే కానీ వాస్తవం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటు చేయడం ఖాయం, ఖాయం అని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే దయచేసి అడగమని నేను మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.
సార్, 2024లో చంద్రబాబు నాయుడు లోకేష్ క్లిక్ అవుతారంటారా?
నేను చెప్తున్నాను, కాంగ్రెస్ క్లిక్ అయిపోయింది, 130 సీట్లు వస్తున్నాయి.
కాదు సార్.